హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా పాయసం. సేమియా పాయసం అందరూ చేసేదే, చాలా ఈజీ, దీంట్లో ఏముంది అనుకోకండి. ఇది చల్లారినా కూడా అస్సలు గట్టి పడిపోకుండా చిక్కబడకుండా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చిన్న చిన్న టిప్స్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడంటే చాలా రకాల స్వీట్స్ వచ్చేసాయి, కానీ ఒకప్పుడు మన ఇంట్లో ఏ అకేషన్ జరిగినా, లైక్ బర్త్డే అయినా, పెళ్లి రోజు అయినా, పండగ అయినా, ఏదైనా మనకి ఈ స్వీట్ తోటే స్టార్టింగ్ జరిగేదనమాట ఆ డే అనేది. ఇప్పటికీ కూడా మా అత్తమ్మ ఇంట్లో, అమ్మమ్మ ఇంట్లో పండగ అంటే చాలు సేమియాతోనే స్టార్ట్ చేసేస్తారు. అలాంటి ఈ రెసిపీని చాలా ఈజీగా ఇంట్లో టేస్టీగా ఎంత బాగా చేసుకోవచ్చు అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఒక రెండు స్పూన్ల సగ్గుబియ్యం తీసుకుని ఒకసారి వాష్ చేసేసుకుని కొంచెం వాటర్ పోసుకుని నానబెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్. తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల గీని యాడ్ చేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీనిలో జీడిపప్పు వేసుకుని వేయించేసుకోండి. ఇదే ప్యాన్లోకి కొంచెం కిస్మిస్ కూడా వేసుకుని కిస్మిస్ చక్కగా పొంగి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంక ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదే ప్యాన్లోకి ఒక కర్రీ బౌల్ అంతా సేమియాని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ నాన్ రోస్టెడ్ సేమియాని తీసుకుంటున్నాను. మనకి రోస్టెడ్ సేమియా కంటే కూడా ఇలా నాన్ రోస్టెడ్ సేమియాని గీలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ కలర్, స్ట్రక్చర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎలాగో మనం గీలో రోస్ట్ చేసుకుంటాం కాబట్టి ఇలాంటి నాన్ రోస్టెడ్ సేమియాని తీసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కూడా మనకి కలర్. చక్కగా ఇలా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకుని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చక్కగా ఈ వాటర్ తోటి సగ్గుబియ్యం అదేవిధంగా సేమియా కూడా మంచిగా కుక్ అయిపోతుంది. ఎక్కువసేపు నానబెట్టి ఉన్నాయి కాబట్టి సగ్గుబియ్యం వెంటనే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ట్రాన్స్పరెంట్గా మారిపోతే సగ్గుబియ్యం ఉడికిపోయినట్టే. మీకు ఒకవేళ సగ్గుబియ్యం సేమియాలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చు, నో ప్రాబ్లమ్. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ అనేది యాడ్ చేశాను. నేను ఇక్కడ కాచిన పాలను యూస్ చేస్తున్నాను. సో జస్ట్ ఇవి ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుని సేమియా మొత్తం కూడా చక్కగా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి సేమియా చల్లారే కొద్దీ చిక్కపడిపోయి దగ్గరకు వచ్చేసినట్టు అయిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఒకటి లేదా రెండు పొంగులు వచ్చే వరకు పాలను మరిగించుకోవాలి మనం. ఆ పాలు మరుగుతున్న టైంలోనే మనకి సేమియా అదేవిధంగా సగ్గుబియ్యం మంచిగా ఉడికిపోతాయి. ఈ విధంగా చక్కగా బాయిల్ అయిపోయిన తర్వాత రోలింగ్ బాయిల్ అయిపోయిన వీటిని ఒకసారి చెక్ చేసుకోవాలి, సేమియా ఉడికిందా లేదా అని చెప్పి. సేమియా మనకి ఉడకకుండానే బెల్లం కానీ లేకపోతే పంచదార కానీ వేసేస్తే సేమియా అనేది ఇంకా ఉడకదు. సో అదేవిధంగా గట్టిగా ఉండిపోతుంది అనమాట, స్టిక్కీగా. ఒక్కసారి జస్ట్ చెక్ చేసుకుని సేమియా మొత్తం ఉడికిపోయింది అన్న తర్వాత మనం టేస్ట్కి సరిపడినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఎంత క్వాంటిటీ అయితే సేమియాని తీసుకున్నానో అంత క్వాంటిటీ షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ స్వీట్నెస్ కావాలంటే ఇంకో టూ త్రీ టేబుల్ స్పూన్ షుగర్ని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత మనకి పంచదార మొత్తం కూడా మెల్ట్ అయిపోయి ఈ విధంగా ఒకసారి పొంగొచ్చిన తర్వాత పాలు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఈజీ టేస్టీ సేమియా పాయసం రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా ఈ రెసిపీ? మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా నెక్స్ట్ టైం ఈ విధంగా రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయండి. ఈ విధంగా కనుక మీరు సేమియా పాయసం చేసినట్లయితే ఎన్ని గంటలైనా కూడా సేమియా అనేది అస్సలు చిక్కపడిపోకుండా మీకు చేసినప్పుడు వేడి మీద ఎలా ఉందో అలానే ఉంటుంది నెక్స్ట్ డేకైనా కూడా. పంచదార ప్లేస్లో బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, కండెన్స్డ్ మిల్క్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు షుగర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసి వాటిల్లో ఏమైనా కూడా మీరు యూస్ చేసుకుని సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.